అవుట్‌పుట్ 4 కేటగిరీలో మాకిచ్చిన topic content preparation. So, first of all content ఎలా ఉండాలి? కంటెంట్ అంటే ఏంటి? మనం బేసికలీ ట్రైనింగ్ సెషన్ తీసుకునే ముందు మనము కంటెంట్ మన ఇంటెన్షన్ ఎట్లా ఉండాలంటే మన కంటెంట్ ఎప్పుడు ఫ్రెష్‌గా ఉండాలి. Fresh in the sense F stands for fresh ideas. డిఫరెంట్‌గా ఉండాలి మన ఐడియాస్. అండ్ మనం చెప్పే ఆడియన్స్‌కి అది రిలవెంట్‌గా ఉండాలి. ప్లస్ మనము ఊరికే చెప్తా ఉంటే వాళ్ళు బోర్ అయిపోతారు. సో, మన కంటెంట్ ప్రిపరేషన్ అప్పుడు దాన్ని చాలా ఎంగేజింగ్‌గా ఉంచాలి. అంటే ఇంటరాక్టివ్‌గా ఉంచాలి. అండ్ దాన్ని సింపుల్‌గా ఉంచాలి. అండ్ ఎమోషనల్ హార్ట్ టచ్ ఉండాలి. అంటే మనం దిల్సే కర్నా అంటారు కదా! అట్లా చేయాలి. దాన్ని ఎక్కడి నుంచైనా కాపీ చేస్తే ఆ ఫీల్ మనకి రాదు. So, our content should be always fresh. Next మనం ఒక సెషన్ యాక్సెప్ట్ చేసినప్పుడు ఫస్ట్ థింగ్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన ఆడియన్స్ ఎవరు? ఆడియన్స్ అంటే మనం ఎవరికి ట్రైనింగ్ ఇవ్వాలనుకుంటున్నాము? అది ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది. వాళ్ళెవరు? వాళ్ళ ఏజ్ ఎంత? వాళ్ళ క్వాలిఫికేషన్ ఎంత? జెండర్ ఏంటి? ఇవన్నీ తెలుసుకోవాలి. వాళ్ళకి ఏమి నేర్పించాలి? అండ్ ఎక్కడ నేర్పిస్తున్నాం మనము? ఇండోరా? అవుట్‌డోరా? వాళ్ళు మన ప్లేస్‌కొస్తున్నారా? మనం వాళ్ళ ప్లేస్‌కెళ్తున్నామా? లేదా ఏదైనా హోటల్‌లో అరేంజ్ చేస్తున్నారా? ఎక్కడ అవుతుంది? ఎందుకు అవుతుంది? What is the purpose of this training? వాళ్ళు ఈ ట్రైనింగ్ సెషన్ తర్వాత, ఈ సెషన్ తర్వాత ఏమి నేర్చుకోవాలి? What is the purpose అన్నది మనకి చాలా క్లారిటీ ఉండాలి before preparing the content. Next, define your objective. మనము డిఫైన్ your objective అన్నది it is like two ways. మనం కంటెంట్ ప్రిపేర్ చేసేటప్పుడు కూడా మనకు క్లియర్‌గా ఉండాలి మన మైండ్‌లో what is the purpose of the training. ఈ ట్రైనింగ్ తర్వాత వాళ్ళు ఏం నేర్చుకోవాలనుకుంటున్నావు? ఈ మొత్తం సెషన్‌లో కీ టేక్‌అవేస్ ఏముంటాయి? Whether it is soft skill ట్రైనింగా లేదా సేల్స్ ట్రైనింగా, కస్టమర్ సర్వీసా, బోలెడన్ని ఉంటాయి లీడర్‌షిప్ ట్రైనింగ్ అని చెప్పి. So, once you are you know once you decide who are your participants, మనకి ఆ పర్పస్ ఆఫ్ the training చాలా క్లియర్‌గా ఉండాలి. అదర్‌వైజ్ మన కంటెంట్ రిలవెంట్‌గా ఉండదు.
కంటెంట్ ప్రిపరేషన్ లోపల 6 దశలు ఉంటాయి. ఒకటి కంటెస్ట్, సందర్భం. అంటే మనం ఎవరికి సెషన్ ఇవ్వడానికి వెళ్తున్నాం అనేది మనకు తెలిసి ఉండాలి. అంటే ఆడియన్స్ పెద్దవాళ్ళ, చిన్నపిల్లల, లేకపోతే సిటీ వాళ్ళ, లేకపోతే పల్లెటూరు వాళ్ళ అనేది మనకు క్లియర్గా ఉండాలి. ఒకవేళ సెషన్ ఇవ్వడానికి వెళ్తే ఏ సమయంలో ఉన్నది, మార్నింగ్ సెషనా లేకపోతే ఈవినింగ్ సెషన్. ఒకవేళ ఈవినింగ్ సెషన్ అయినట్లయితే మనం చాలా ఎఫెక్టివ్గా చెప్పాల్సి ఉంటుంది. రెండోది వచ్చి కాజ్, కారణం. మనం ఏ కారణంతో వెళ్తున్నాం అనేది చాలా క్లియర్గా ఉండాలి. మూడోది వచ్చి క్రెడిబిలిటీ.
మన చెప్పే మాటలకు విలువ అనేది ఉండాలి. దీనిలో రెండు రకాలు: content credibility, speaker credibility. Content క్రెడిబిలిటీలో వాస్తవిక విలువను తెలిసేలాగా మనం మాట్లాడాలి. స్పీకర్ క్రెడిబిలిటీలో మనం చెప్పే మాటలకైనా విలువ ఉండాలి, లేదా మనకైనా విలువ ఉండాలి. నాలుగోది వచ్చి కనెక్టివిటీ, అనుసంధానం. మన కంటెంట్ ప్రిపేర్ చేసేటప్పుడు చాలా అర్థవంతంగా మనము దాన్ని తయారు చేయాలి. అంటే ఏ టాపిక్ తీసుకోవాలి, ఎంత టైం తీసుకోవాలి, మొదట ఏం చెప్పాలి, మధ్యలో ఏం చెప్పాలి, చివరిలో ఏం చెప్పాలి అనేది ఉండాలి. ఐదోది వచ్చి కమ్యూనికేట్ లేకపోతే are common sense. అది దీనిలో టాస్ అంటే టైము, ఆడియన్స్, సిచ్యువేషన్. ఒకవేళ మనము టైం 5 గంటల టైం ఇచ్చి దాన్ని 1 అవర్లో కుదించినా కానీ, లేదా ఒక సిచ్యువేషన్ అంటే ఇప్పుడు ఆడిటోరియంలో కాకుండా ఒక స్కూల్లో చెప్పమన్నా కానీ ఆ సిచ్యువేషన్ మనం హ్యాండిల్ చేస్తూ మనం అదే దాన్ని కంటెంట్ను పూర్తి చేయాల్సి ఉంటుంది. కలెక్షన్ ఆఫ్ కంటెంట్ అంటే విషయ సేకరణ. మనం కంటెంట్ ప్రిపేర్ చేసినప్పుడు దాన్ని యాజ్ యూజువల్గా కాకుండా దానికి గనక మన నిజ జీవితంలో గనక విలువలు జోడిస్తే ఆ కంటెంట్ అనేది చాలా గొప్పగా అవుతుంది. ఓబీసీ కంటెంట్ క్రియేషన్ ఓపెనింగ్ అనేది మొదటి 5 నుంచి 10 నిమిషాలు ఆడియన్స్ అట్రాక్ట్ చేసే విధంగా ఉండాలి. బాడీ మిగతా 10 నుంచి 50 నిమిషాలు అనేది మన యొక్క బాడీ లాంగ్వేజ్ ద్వారా, విజువల్ లేకపోతే స్టోరీ ద్వారా మనం కంటెంట్ను పూర్తి చేయాల్సి ఉంటుంది. కన్క్లూజన్ చివరి 5 నుంచి 10 నిమిషాలు అనేటి మనం ఓపెనింగ్ ఎలా అయితే అట్రాక్టివ్గా చెప్పామో ఈ కన్క్లూజన్ కూడా అంతే ఎఫెక్టివ్గా మనం చెప్పగలగాలి. Visual arts, creative visual arts. మనం ఒక కంటెంట్ని మనం చెప్పే క్రమం లోపల మనం చార్ట్స్ కానీ, విజువల్స్ కానీ, ఇమేజెస్ కానీ చెప్పినట్లయితే ఆ కంటెంట్ అనేది ఆడియన్స్కి చాలా ఈజీగా రీచ్ అవుతుంది. సో ఆ కంటెంట్ ఈజీగా అర్థం అవడం కాకుండా వాళ్ళు కూడా దాని ద్వారా ఎంతో కొంత నేర్చుకున్నట్టు అనేది ఉంటుంది.
ఎంగేజ్మెంట్ టెక్నిక్స్, మనం ఏదైనా కంటెంట్ ప్రిపేర్ చేసేటప్పుడు ప్రశ్నల రూపంలో కానీ ప్రశ్నలు సంధించడం రూపంలో కానీ ఉండాలి. మనం చెప్పేటువంటి కంటెంట్ చిన్న చిన్న కథల రూపంలో, పిట్ట కథల రూపంలో కానీ దానికి సంబంధించిన విషయంలో సంధించేటట్టుగా ఉండాలి. అదేవిధంగా మనం చెప్పేటువంటి కంటెంట్ అంటే సామెతల రూపంలో, అంటే సాధారణంగా సామెతలు కానీ దానికి ఇంక్లూడ్గా ఉండేటటువంటి సంబంధించిందిగా ఉండాలి. నెక్స్ట్ మనం చెప్పే కంటెంట్లో ఆడియన్స్ అందరూ పార్టిసిపేట్ చేసే విధంగా, కాంటాక్ట్ అయ్యే విధంగా కంటెంట్ ప్రిపేర్ చేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా కంటెంట్ మీద క్వశ్చన్స్ ఉండటం జరుగుతుంది. ప్రాక్టీస్, ప్రజెంటేషన్ 4 అంశాలు ఉన్నాయి మేడం. అందులో జనరల్ ఫస్ట్ ప్లానింగ్, ప్రణాళికబద్ధంగా అంటే మనం కంటెంట్ని ఎలా తయారు చేసుకోవాలి, ఎవరి కోసం తయారు చేసుకుంటున్నామో కంటెంట్ ప్రణాళిక ప్రకారంగా తయారు చేసుకోవాలి. నెక్స్ట్ ప్రిపరేషన్ ఎట్లా ఉండాలంటే మనము కంటెంట్ ఎవరి కోసం ప్రిపేర్ చేస్తున్నాం, ఎందుకోసం ప్రిపేర్ చేస్తున్నాం, అది వారికి అనుకూలంగా ఉండే విధంగా వాడికి మైండ్ సెట్కి అనుకూలంగా కంటెంట్ ప్రిపేర్ చేయాలి. ప్రాక్టీస్ మ్యాన్స్ మెన్ పర్ఫెక్ట్ అంటే సాధన సాధ్యమే సర్వం. అంటే మనం ప్రాక్టీస్ చేస్తే ఏదైనా మనకి సాధించే విధంగా ఉంటుంది కాబట్టి ప్రతిదీ ప్రాక్టీస్తోనే సాధ్యమవుతుంది. తర్వాత ప్రజెంటేషన్ ఎట్లా ఉంటుంది అంటే మనం చెప్పే కంటెంట్ అంతా మన ప్రజెంటేషన్ పైన ఆధారపడి ఉంటుంది. ఆ ప్రజెంటేషన్ ఎట్లా ఉండాలి అంటే విజిబుల్గా ఉండొచ్చు, కలర్ఫుల్గా ఉండొచ్చు, ఇన్స్పైరింగ్గా ఉండొచ్చు, ఈజీ టు ఆస్క్ అంటే ఈజీగా అందరికి అర్థమయ్యే రీతిలో ఉండొచ్చు. ఈ విధంగా మనం కంటెంట్ని ప్రజెంటేషన్ చేసే విధానం మన మీద ఆధారపడి ఉంటుంది. ఈ కంటెంట్ ప్రజెంటేషన్లో ABCD టెక్నిక్ని ఫాలో కావచ్చు. ఈ విధంగా మనం కంటెంట్ని ప్లాన్ చేసుకోవచ్చు 4 types. Next question answers ఎట్లా ఉండాలంటే మనము స్టోరీకి తగిన విధంగా క్వశ్చన్ ఆన్సర్లు మాట్లాడవచ్చు, ఆడియన్స్ రూపంలో క్వశ్చన్ ఆన్సర్ తీసుకోవచ్చు. ఆ వచ్చినటువంటి క్వశ్చన్ ఆన్సర్లు ఫీడ్బ్యాక్ రూపంలో తీసుకొని మన అవసరమైతే ఆ క్వశ్చన్ ఆన్సర్స్ మనం నెక్స్ట్ సెక్షన్లో చెప్పే విధంగా ఆ ఫీడ్బ్యాక్ని రూపొందించుకోవడం జరుగుతుంది madam. At the same time మనం ఫీడ్బ్యాక్ అనేది మనకు అనుకూలంగా ఉండాలి, వాళ్ళకి అనుకూలంగా ఉండాలి, దాన్ని యూజ్ చేసుకునేటట్టు ఉండాలి. Thank you very much. జై హింద్, జై భారత్, వందే మాతరం.